ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి నవంబర్ 2వ తేదీన శుక్రగ్రహం మనకి మార్పు చెందుతోంది. ఈ శుక్రగ్రహము కన్యారాశి నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అయితే నవంబర్ 16వ తేదీ వరకు మనకి తులలో రవి నీచపట్టి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన వృశ్చిక రాశిలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే బుధుడు కూడా మనకి నవంబర్ మొదటి 2 వారాల వరకు కూడా వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోకి వక్రిస్తాడు. అలాగే శని ఆల్రెడీ వక్రించి మనకి మీనరాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది. కేతువు సింహరాశిలో ఉండడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ పరిస్థితి. ఈ రీత్యా మనకి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ద్వాదశ రాశుల వారికి ఏం జరగబోతోంది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపదలు అని అనగానే ప్రతి మనిషికి ఆశ ఎక్కువ. డబ్బులు బాగా సంపాదించాలి, బిల్డింగ్లు కట్టాలి, కార్లు వెహికల్స్ కావాలి, భార్యలు, ఇలా అనేక రకమైనటువంటి భూలోక సంబంధమైనటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అందువలన దానికి సంబంధించే ప్రతి మనిషి కూడా ఇహలోక సుఖాల కోసం తాపత్రయపడుతూ ఉంటాడు, కష్టపడుతూ ఉంటాడు. అందులో తప్పేం లేదు. అయితే పరలోక సాధన మోక్షం కూడా అవసరమని శాస్త్రాలు, పండితులు, గురువులు చెప్తున్నప్పటికీ కూడా వాటి మీద మనకి అంతగా మక్కువ ఉండదు. ఇప్పుడు మన బంధువుల్లో ఎవరైనా చనిపోతే స్నేహితుల్లో వెళ్తాం మనం. శ్మశాన వైరాగ్యం ఆ 10 నిమిషాలే అనిపిస్తుంది. మనం ఏం సంపాదించాం, ఏం పట్టుకెళ్తున్నామని. మళ్ళీ ఆ 10 నిమిషాల తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత, శవాన్ని కాల్చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇళ్ళు కోసం, డబ్బు కోసం, సంపాదన కోసం వెంపర్లాడుతూ ఉంటాం. దీన్నే శ్మశాన వైరాగ్యం అంటారు. ఇవన్నీ ఇవ్వకుండా మనకి శుక్రగ్రహము అనేటటువంటిది సంపూర్ణ శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి గ్రహం అన్నమాట శుక్రగ్రహం. కాబట్టి భూలోక సంబంధమైనటువంటి సంపదలు లేకపోతే ధనమూలం ఇదం జగత్ అన్నారు. కాబట్టి ఇహలోకంలో ధనం లేకపోతే అడుగు తీసి అడుగు వేయలేం. అందువల్లనే కలియుగంలో ఒక పాదం మీద ధర్మం నడుస్తుందని బ్రహ్మగారు చెప్పినప్పటికీ కూడా మరి ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ అనేటటువంటిది కలియుగంలో ఎక్కువగా ఈ ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో నడుస్తుంది. నిద్ర, భయము, మైథునము, ఆ తర్వాత ఆహారము, ఇవి జంతువులకి మనుషులకి సమానంగా ఉంటాయి. కాబట్టి ఎవరికి కావాలండి ధర్మాలన్నీ కూడా? మనం ఈ శుభ్రంగా కావాల్సింది తినాలా, మంచి బట్టలు కట్టాలా, మంచి ఇళ్లల్లో ఉండాలా, మంచి కారుల్లో ఉండాలా, తిరగాల, మంచిగా భార్య పిల్లలు సంసారం, ఇంకా ఇంకా ఎక్స్పాండ్ అయితే గర్ల్ ఫ్రెండ్స్, ఇలా కోరుకుంటూ ఉంటారు. ఇది తప్పేం కాదు. అయితే దీన్నే మనం పెట్టుకొని ఇహపర సాధన చేయకుండా కనుక పరలోక సాధన చేయకపోతే నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఇచ్చేటటువంటి వాడు శుక్రుడు. అయితే అందరికీ కావాలని తెలుసు, కానీ అవి సాధించుకోవడం అనేటటువంటిది తెలియదు. ఇది శుక్ర ఉపాసన చెయ్యాలి. శుక్రుడ ఉపాసన అనేటటువంటిది ఒక రహస్యమైనటువంటి ప్రక్రియ. అది శుక్రాచార్యుడు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి యొక్క సోదరుడు, భృగు మహర్షి కుమారుడు. అందువల్లనే లక్ష్మీదేవిని భార్గవి అంటారు, భార్గవుడు అని చెప్పేసి మన శుక్రాచార్యుల వారిని అంటారు. ఈయన రాక్షసుల గురువు కూడా. కాబట్టి మీరంతా కూడా సూక్ష్మమైనటువంటి విధానం ఏమిటంటే, మనుషులు మీరు తినాలనుంది తినేసేయండి, తాగాలనుంది మీ ఇష్టం. అంటే మీ కోరికలు అనేటటువంటిది భూలోక కోరికల్లో ఎవరికి ఎవరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలని సాధించుకోవాలని మీ మీ ప్రయత్నాలు చేయండి. దీనికి ఏదో త్యాగాలు చేయమంటలా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయండి. భగవత్ సాధనకి మనము నియమాలు, ఈ నిష్ఠలు, తర్వాత ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం. అవన్నీ ఎవరికండి? ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునేటటువంటి వాడికి. ఈ శుక్రాచార్యుడి పూజలకు అవన్నీ అవసరం లేదు. అంటే మోక్షం కావాలనుకున్నప్పుడు, భగవత్ దర్శనం కావాలనుకున్నప్పుడు మనము ఇవన్నీ చేస్తాం. ఎప్పుడైనా ఉల్లిపాయ తినం, వెల్లుల్లిపాయ తినం, లేకపోతే బ్రహ్మచర్యం పాటించడము, ఇలాంటి ఎథిక్స్, మందు తాగకూడదు, ఎన్బి తినకూడదు, ఇలాంటి నియమాలు మనం పెట్టుకున్నాం. అయితే ఈ శుక్ర సాధనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా భూలోక సంబంధమైనటువంటివి కాబట్టి ఇవి మామూలుగా ఈ పూజలు చేసుకునేటటువంటి వాళ్ళంతా కూడా శుక్రాచార్యుడికి ఎన్ని రోజులని చేస్తారండి? ఒక వారం రోజులు తినకుండా ఉంటారు, 41 రోజు తినకుండా ఉంటారు. బ్రహ్మచర్యం ఎన్నాళ్ళు మీరు పాటించుకుని ఉంటారు? సంవత్సరాలు సంవత్సరాలు పాటించుకుని ఉంటారా? అదేమిటి, వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఫారినర్స్ని మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు తిన్నారు, తిరిగారు, ఇహలోక సుఖాలన్నీ అనుభవించేశారు, దాని మీద విరక్తి వచ్చేసింది. విరక్తి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు దైవ సాధనల వైపు వచ్చారు, శాచురేషన్ పాయింట్ వచ్చేసింది. కాబట్టి ఏ ఏ విషయాల్లో అయితే మీ గోల్ ఏమిటి అన్నది సాధించుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఈ విషయాల మీద దృష్టి పెట్టుకోవాలన్నమాట. అందువలన ఇప్పుడు భక్తికి యోగి కానివాడు భోగి కానివాడు యోగి కాలేడు. అందువలన యోగి వేమన్న చూడండి, అన్నమయ్యన చూడండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ భౌతికమైనటువంటి సుఖాలన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు పరివర్తన చెంది ఎవల్యూషన్ అయ్యి అప్పుడు మహాభక్తులుగా రాణించారు. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రాక్టికల్ స్పిరిచువల్ పర్సన్గా ఉండకుండా మనం ఇవన్నీ త్యాగాలు చేసేయాలా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినేయకుండా ఉండాలి అంటే మేము చిన్నతనంలో ఉన్నప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు. అతను వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ గురువుగారు తినొద్దన్నారని తినడం మానేశాడు. పెళ్ళయింది, వాళ్ళ పెళ్ళం వదిలేసింది. వాళ్ళ మామగారు వచ్చి ఏమన్నాడంటే, ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తింటే వీడు నా కూతురుతో ఏం కాపురం చేస్తాడు వీడు, ఏంటిది అని అన్నారు. గురువుగారు చెప్పింది ఎప్పుడు సాధన చేసినప్పుడు. అవన్నీ కూడా నీకు భూలోక సంబంధమైనటువంటి ఇవన్నీ రావాలంటే మీరు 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 ఏం గోల్స్ అయితే ఉన్నాయో ఆ గోల్స్ అన్నీ కూడా పూర్తి చేసేసుకోండి. తినండి, మీ ఇష్టం వచ్చినట్టు తాగాలని అనుకుంటున్నారనుకోండి, మీరు అది మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది తప్ప మీరు ఆ కోరికలన్నీ కూడా అదుపు పెట్టుకొని ఉన్నట్లయితే మీరు చనిపోయిన తర్వాత దెయ్యాలు అవుతారు. తర్వాత ఆ కోరికలు తీరలేదు కాబట్టి మళ్ళీ జన్మెత్తాల, మందుబాబులు అవుతారు. కాబట్టి మీకు నచ్చిన విధంగా ప్రతి వ్యక్తి కూడా, అంటే తాగమని చెప్పడం కాదు ఇందులో ఉద్దేశం, మీరు ఎలా ఏదైతే కావాలని అనుకుంటున్నారో అవన్నీ మీరు పూర్తి చేసుకొని స్పిరిచువల్గా ఎదగండి, ప్యారలల్గా ఆ ప్రాక్టీస్ నేర్చుకోవాలి. అది నేర్పేవాడే శుక్రాచార్యుడు. కేవలం శుక్రాచార్యుడు కేవలం మిమ్మల్ని తాగండి తిరగండి అని చెప్పడు. ఆ దేవతల రాక్షసుల గురువయ్యుండి వాళ్ళని ఆధ్యాత్మిక మార్గంలో ఒక ప్రహ్లాదుడిని తయారు చేశాడు, ఒక బలిచక్రవర్తిని తయారు చేశాడు, వాళ్ళకి ఇంద్ర పదవులను ఇప్పించాడు. ఆ ఈశ్వరుడే శుక్రాచార్యుడి రూపంలో వచ్చి బలిచక్రవర్తికి ఇవన్నీ ఇచ్చాడు. కాబట్టి ఈ శుక్రాచార్య ఉపాసన ఎలా చేసుకోవాలి, ఈ శుక్రాచార్యుని మనం ఎలా ప్రసన్నం చేసుకుంటే మనకి ఇళ్ళు కట్టాలనుకున్న వాళ్ళు ఇల్లులు కడతాము, స్థలాలు కట్టాలనుకున్న వాళ్ళు స్థలాలు కడతాము, కొంటాము. ఇలాగే పెళ్ళిళ్ళు కావట్లేదండి అంటే మరి మీరు ఏమైనా దానక ధర్మాలు ఇవన్నీ చేశారా మీరు? ఇప్పుడు అందరికీ తెలుసు, పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాలా, సాధువులకి దాన ధర్మాలు చేయాలా, తర్వాత వికలాంగులకి జాలితో ఉండాలా, దాన ధర్మాలు చేయాలా, సాధువులకి పేదవారికి వికలాంగులకి చేయాలి. మరి మీరు చేశారా? మంచి పీక్ స్టేజ్లో ఎవ్వరూ ఉండరు. ఏమంటే మేము చేస్తామండి అంటారు. జీవితంలో ఒకసారి చేస్తే సరిపోతుంది ఆయన. ఎప్పుడు నిరంతరం మనుధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతి నెల 10% మీరు ధర్మ కార్యాలకు వెచ్చించండి మీ ఆదాయంలో అని చెప్తుంది. ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు మీరు ఉద్ధృతంగా ఉన్న స్థాయిలో మంచి 5 లక్షలు 10 లక్షల శాలరీలు చేస్తున్న వాళ్ళు మీరు ఏదో ఒక 1000 రూపాయలు ఏదో జీవితంలో ఒకసారి ఇచ్చి మేము దాన ధర్మాలు చేస్తామండి, ఆర్ఫనేజీలు పెట్టేస్తామండి, ఆశ్రమాలు పెట్టేస్తామండి అని చెప్పడం కాదు. ఉన్న వాటికి చెయ్యండి చాలు. ఇలాంటి సూక్ష్మమైనటువంటివన్నీ కూడా ఉంటాయి, ఆ రహస్యాలు, ఆధ్యాత్మిక రహస్యాలు అంటారు. కాబట్టి వీటిలన్నింటిని కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ యాజమాన్యము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా చక్కగా పేదవారికి, సాధకులకి అందరికీ కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి, అలాగే భౌతికంగా ఎదగాలి కూడా. మీరు భూలోక సుఖాలు లేకుండా కుదరదు. ఎందువల్లంటే శంకరాచార్యులు వారు ఏం చెప్తారు? బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అన్నారు. ఈ జగత్ మిథ్య, బ్రహ్మ ఒక్కడే కనబడిన బ్రహ్మ ఒక్కడే సత్యం అన్నాడు. కార్ల్ మార్క్స్ ఏం చెప్పాడు? బ్రహ్మ మిథ్య జగత్ సత్యం, ప్రపంచమే సత్యము, ఈ కనిపించినటువంటి బ్రహ్మ మిథ్య అన్నాడు. జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తులు గారు ఏమన్నారు? జగత్ సత్యం, బ్రహ్మ సత్యం, జగదభి సత్యం అన్నారు. ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇలాంటి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఏ విధంగా ఇవ్వాలి? మీ అప్పులు తీరట్లేదు, మీ అప్పుల బాధలు ఎలా పోవాలి మేము చెప్తాం. మీరు ఇల్లులు ఎలాగా కొనుక్కోలేకపోతున్నారు, ఎలా కొనుక్కోవాలి మేము చెప్తాం. అంటే దీనికి సంబంధించి మనకిక్కడ డబ్బులు ఉంటే సరిపోదు, యోగాలు కూడా ఉండాలి. ఆ యోగాలు ఉంటే సరిపోదు, జాతకంలో వికసించాలి. గజకేసరి యోగం కొన్ని లక్షల మందికి ఉంటుంది. అందరూ ఎక్కి అందరూ చీఫ్ మినిస్టర్స్ మినిస్టర్స్ అవుతున్నారా? యోగం కూడా వికసించాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అవన్నీ సూక్ష్మ రహస్యాలు మేము చెప్తాం. ఇవన్నీ గోచార రీత్యా ఈ 12 రాశుల వారికి కూడా శుక్రగ్రహ ప్రభావం వలన ఏ విధంగా ఏ రాశుల వారికి బాగుంటాయి, ఏ రాశుల వారికి బాగుండవు మనం చెప్తాం. కాబట్టి అదే గోచార రీత్యా. కాబట్టి మీరు మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, మీ ప్రేమలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, మీ కుటుంబ కలహాలు ఎందుకు వస్తున్నాయి, ఇళ్ళు ఎందుకు కొనుక్కోలేకపోతున్నారు, ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, ఇలాంటి అన్నీ తెలుసుకోవాలంటే మీరు పరిపూర్ణంగా మీ జాతకం, మీరు వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే పంతులు గారు ఏదో బిల్డింగ్లు కట్టేస్తాడు, పంతులు గారికి డబ్బులు ఇస్తే అని కక్కుర్తుపడే మీరంతా కూడా చాలామంది గూగుల్లో చూసుకొని లేకపోతే మామూలు బయట అరకొర వచ్చినటువంటి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు కక్కుర్తుపడి చేసినటువంటి వివాహాలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. అసలే ఈ కాలంలో వివాహాలన్నీ కూడా 10 చేస్తే 8 పోతున్నాయి. కాబట్టి ఎవరైతే సీరియస్గా కావాలనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో, మేము వ్యాపార దృక్పథంతో చెప్పడం లేదు, సమాజాన్ని రెనోవేట్ చేయాలి, రిఫార్మ్ చేయాలి, పునర్నిర్మాణం చేస్తున్నాం. ఇది ఛానల్ వారి యొక్క ఉద్దేశ్యం. కాబట్టి చక్కగా మీరు అటువంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా స్క్రీన్ మీద పడేటటువంటి మీ యొక్క నెంబర్లని మమ్మల్ని సంప్రదించండి తప్పకుండా. అంతేగాని కేవలం ఏదో యూట్యూబ్లో కనబడిన జ్యోతిష్కుడి కల్లా ఛానల్ కొట్టినట్టు అందరికీ కొడుతూ ఏమన్నా మేము చేసామా అండి అనే అశ్రద్ధ వద్దు. జ్యోతిష శాస్త్రం పట్ల శ్రద్ధ ఉండాలా, గురువు పట్ల శ్రద్ధ ఉండాలా, దైవం పట్ల శ్రద్ధ ఉండాలా, మంత్రం పట్ల శ్రద్ధ ఉండాలా, అప్పుడే మీకు యోగిస్తుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ శుక్రగ్రహ మార్పుల వల్ల, బుధగ్రహ మార్పుల వల్ల ఇలా కుజుడు ఇవన్నీ మారుతున్నాయి కాబట్టి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తాయి, ఏ రాశుల వారికి యావరేజ్గా ఉంటాయి, ఏ రాశుల వారికి బాగుండదు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. దానికి వీటిని అధిగమించడానికి పరిష్కార మార్గాలు కూడా చెప్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ శుక్రగ్రహ మార్పు వలన నవంబర్ 2 నుంచి 2025 సంవత్సరంలో ఆదాయాలు బాగా పెరుగుతాయి.
అర్ధాష్టమ రాహువు, పంచమ శని నడుస్తున్నాడు. దానివల్ల స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటివి వస్తాయి. మానసికంగా కొంత బాధపడడం, ఆ విధంగా పిల్లల నుంచి కాస్త సమస్యలు రావడం, పిల్లల నుంచి మిమ్మల్ని సరిగ్గా వార్ధక్యంలో ఉన్నటువంటి ఓల్డేజ్ పెద్దల్ని ఓల్డేజ్ హోముల్లో చేర్పించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన ఇల్లు కట్టుకోవాలండి అని చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. వివాహాలు కావడం లేదండి అసలు అని బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే భాగ్యంలో ఉన్నటువంటి గురుడు చాలా పవర్ఫుల్గా ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి మీ పూర్వీకుల నుంచి మీకు ఆస్తులు రావడం అనేటటువంటిది జరుగుతుంది. మీ తండ్రి గారు వాళ్ళ దగ్గర నుంచి ఆ తరపు బంధువులంతా కూడా తండ్రి తరపు బంధువులు మరణం మీకు కలిసి రాస్తుంది. వాళ్ళెవరో చనిపోతూ మీ పేరు మీద కొంత ఆస్తులు రావడం, ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మానసిక టెన్షన్ ఉండాలి కాబట్టి భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఆర్గ్యుమెంట్స్, అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ ఇన్కేస్ కొట్లాటలు లేకపోయినప్పటికీ కూడా నేను అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాను, మరి మనకి ఇప్పుడు కాంట్రాక్ట్ అంతా కూడా ముగిసిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి డబ్బులు సరిపోవడం లేదు కాబట్టి మీరు ఇండియాకి వెళ్ళి ఉండండి, మేము తర్వాత వస్తాము అని చెప్పేసి భార్యాపిల్లల్ని విదేశాల నుంచి పంపించడం, ఇలా ఏదో రకంగా భార్యాభర్తలు దూరంగా ఉండడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక కొంతమంది కోర్టు వ్యవహారాల్లో వీరు ఒకరిపైన ఒకరు కోర్టుల్లో కేసులు వేసుకోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో రైతులు, వాళ్ళకి ఎంత బాగా కష్టపడి పండించినప్పటికీ కూడా పూర్తి ఫలితాలు అనేటటువంటివి ఇంకా రావన్నమాట. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్ బాగా సంపాదించడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక పిల్లల కోసం, సీట్ల కోసం కష్టపడుతున్నటువంటి వాళ్ళు అనేకమైనటువంటి కష్టాలు పడి చేస్తున్నప్పటికీ కూడా పిల్లలు వాళ్ళ పేరెంట్స్ యొక్క కష్టాన్ని గుర్తించకుండా ఎంజాయ్ చేస్తూ సినిమాలు చూస్తూ, ల్యాప్టాప్లు ఇస్తే సినిమాలు చూసుకుంటూ చదవకుండా ఇలా టైంపాస్ చేసుకుంటూ, ఫోన్లు ఇస్తే ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఇలా టైం వేస్ట్ అనేటటువంటివి చేస్తారు.
నేను సమయాన్ని వృధా చేసుకుంటారు తెలియక. చెప్పినా వినరు, తిరగబడతారు తల్లిదండ్రుల మీద. ముఖ్యంగా ఈ బాధలు ఉంటాయి. వ్యాపారాలు అన్నీ కూడా సవ్యంగా మీరు చేస్తున్నప్పటికీ కూడా మీరు కోరుకున్నంత లాభాలు రావన్నమాట. అందువల్ల పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ రాశివారు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ మంత్రజపాన్ని కానీ అనుష్ఠానాన్ని కానీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ అందరికీ కూడా కలిసి వస్తుంది. శుభమస్తు.